హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు ఫ్రెంచి ఫ్రై. ఇలా ఆలు ఫ్రెంచి ఫ్రైని చేసుకుని టమాటా కెచప్ తోటి ఇలా అద్దుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక ఆలుగడ్డని తీసుకుని పొట్టు తీసి ఇలా మిషన్ తోటి అయితే కట్ చేసుకున్నాను. మీ దగ్గర ఇన్ కేస్ మిషన్ లేకపోతే మనం చేతితో చాకుతో కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రం శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల దీనికి పాల లాంటి పదార్థం ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్ తీసుకుని ఇలా స్టవ్ పై పెట్టి ఒక పావు స్పూను సాల్ట్ వేసి ఇలా కొంచెం నురగొచ్చేటంత వరకు ఉడకనివ్వాలి. ఇలా అబ్బాయిలు అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇలా మనము జల్లెల దాంట్లోకి ఇలా ముక్కలన్నీ తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు గోరు గుచ్చితే ఇలా గుచ్చుకోవాలి, మరీ ఎక్కువ ఉడకకూడదు. ఈ ముక్కల్ని ఇప్పుడు మనం ఒక క్లాత్ మీద వేసుకుని వాటర్ పోతుంది కదా, వాటర్ అంతా పీల్చుకునేటట్టు ఇలా క్లాత్ మీద విడివిడిగా వేసుకోవాలి. ఈ లోపల ఇది కూడా బాయిల్ అయింది కదా, చల్లగా కూడా వీటనేది పోయేట పోతుంది. ఈ లోపల మనము ఆయిల్ తీసుకుని స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని వీటెక్కిన తర్వాత ఈ ముక్కలను తీసుకుని ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, ఒక నిమిషం అలా కదపకుండా ఉంచి చూడండి, నేనైతే ఇలా ఒక సైడ్కి తీసుకుని మనకి ఎన్ని ముక్కలు అయితే ఇందులో పడతాయి అన్నీ వేసుకోవాలి. నాకైతే ఒక ఆలుగడ్డని తీసుకున్నాను కాబట్టి సగం ముక్కలు అయితే పట్టినాయి. ఉన్న సగం ముక్కలని తర్వాత వేసుకుంటాను. మనం ఇలా చాలా ఈజీగా చేసుకునే ఈ ఆలు ఫ్రెంచ్ ఫ్రైని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఎండబెట్టే పని లేదు. ఈజీగా మనం అప్పటికప్పుడు పిల్లలకు ఏమన్నా కావాలని మారం చేస్తారు కదా, అలాంటప్పుడు ఇలా చేసి ఇవ్వచ్చు ఈజీగా. అంతేకాకుండా ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తారు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెడితే వెరైటీగా ఉంటాయి. అంతేకాదు ఇష్టంగా కూడా తినేస్తారు. ఇంకా పిల్లలు పెద్దలు ఎంత ఇష్టంగా తినేవి మనం ఒక్కొక్కసారి బయట నుంచి కొని తెచ్చుకుంటాం కదా, స్వీట్ షాప్లో ఉంటాయి, బోల్ రేట్లు పెట్టి ఉంటాయి. అంత రేటు మనం పెట్టకంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం ఒక కేజీ ఆలుగడ్డలు తెచ్చుకున్నామంటే ఎన్నోసార్లు చేసుకోవచ్చు. అంతేకాదు పిల్లలకి ఇష్టంగా కూడా తింటారు. ఇంకా మరి ఇవి చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇలా పైకి కిందకి అనుకుంటూ ఇది వేపించేటప్పుడే మనకి శబ్దం వస్తుంది ఎగిందనే సూచనగా. ఈ నురగ అనేది కూడా తగ్గిపోతుంది వేపేటప్పటికి. ఇలా తగ్గిపోయి ఇలా ముక్కలన్నీ పైకి తేలుతాయి. గోల్డ్ కలర్ అంతా వచ్చేటంత వరకు వేపించుకోవాలి. నేనైతే ఒక హాఫ్ బాయిల్ అయిన తర్వాత పక్కకు వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి వేపించుకుంటాను. ఈరో ఇప్పుడు వేసేసుకున్న తర్వాత మనం మళ్ళీ సగం ఉన్నాయి కదా పచ్చి ముక్కలు, మనం ఉడకబెట్టుకున్న ముక్కలు ఉన్న సగం ముక్కలు కూడా ఇదే ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా ఫ్రై వేసేసుకుని అన్నీ ఫ్రై అవుతాయి కదా. హాఫ్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం పక్కన పెట్టుకున్న ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదా, మరీ మనము మంట అనేది స్టవ్కి హైలో కాకుండా సిమ్లో సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని ఈ ఫ్రైకి అనేది ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అంతేకాదు మనము చక్రాల్లో ఈ ఆలుగడ్డని చక్రాల్లా కోస్తే ఆలు చిప్స్ అవుతాయి. ఆలు చిప్స్ని కూడా ఇలాగే చేసుకోవచ్చు. అంతేకాదు ఇది రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా సప్పటయి చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు ఇలా ముక్కలు వేగిన తర్వాత పక్కకు తీసేసుకుని వేడిగా ఉన్నప్పుడే వీటి ఉన్నప్పుడే కొంచెం కారం, సాల్ట్, ఇంకా మన మసాలాలు అన్నీ జల్లుకుంటే మనకి కారం కారంగా కూడా బాగుంటాయి. రెండు విధాలుగా చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఈ ఆలుగడ్డ ముక్కల్ని వేపించుకున్న మనము ఉడకబెట్టుకున్న తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్ ఇంకా ఇది శనగపిండి అన్నీ వేసి కూడా మనం బజ్జీలకి ఏ విధంగా కలుపుకుంటామో అలాగా కొంచెం పొడి పొడిలాడుతూ కలుపుకుని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు సగం ఎగిపోయినాయి కదా. ఆ సగం వేగిన తర్వాత మనం ముందుగా వేపించి పక్కన పెట్టుకున్న ఆ ముక్కలను కూడా పక్కన పెట్టుకున్న ముక్కలను కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా అయితే ఎగిపోతున్నాయి. ఇంకా మొత్తం వేగిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇలా వేపేటప్పుడు శబ్దం మంచిగా వస్తుంది, సంగీతంలాగా గలగలమంటాయి. దానికి వేగిందన్న సూచనగా ఈ శబ్దం అయితే వస్తుంది. కలిపేటప్పుడు అయితే గలగలమన్న శబ్దం వస్తుంది. చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇలా వేపించుకోవాలి. ఇలా వేపించుకుని మనం మీకు చూపించడానికి నేను ఒక ప్లేట్లోకి అయితే పేపర్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, మన చేతికి కూడా ఆయిల్ అనేది అంటుకోదు. కానీ మీకు చూ చూపించడానికి పేపర్ వేసినాను. ఎంత ఆయిల్ పీలుస్తుంది అనేది మీకు ఇక్కడ అయితే చూపిస్తాను. చూడండి, ఇలా వేడి వేడి ఉన్నప్పుడు ఇలా పేపర్లో అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ పేపర్కి కూడా ఆయిల్ అంటుకోలేదు. నేను దీనికి టమాటా కెచప్ తీసుకున్నాను. ఇక ఒక కొన్ని సా నాకైతే ఒక ఆలుగడ్డకి ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఒక ప్లేట్లోకి అయితే సగం తీసుకుని ఇలా ఉప్పు కారము వేసుకుని ఇలా కిందకి మీదకి అంటున్నాను. అలానే ఇంకా సగం ఉన్నాయి కదా, అవి ఉట్టి సప్పై ఇంకా ఇలా టమాటా దా దాంట్లోకి తినచ్చు. దీంట్లోకి టమాటా కెచప్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.